S V R Advertising Company.
Hi అండి, అందరికి నమస్కారం. నాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. ఇంతకుముందుకు ఎందుకు ఏడు వీడియోలు చేశారండి. ఐదు ఎకరాలకు వెళ్ళి మనకు ఒక ఎకరాకి వెళ్ళి మనకు ముప్పై ఎకరాల వరకు ఎట్లెట్లా మిషన్లు పనిచేస్తాయని, అవి నాతో పర్చేజ్ చేసిన తర్వాత మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎట్లా ఫిట్ చేసుకోవాలి అనే వీడియోలు అండి. ఇది ఆల్రెడీ ఒకటో నెంబర్ వీడియో చేశాను, రెండో నెంబర్ వీడియో చేశాను, మూడో నెంబరు బాక్స్ టైప్ కాకుండా ఆ వీడియో ఉంది. ఇదేమో మూడో నెంబరు బాక్స్ టైప్ అనమాట. ఇది మీకు తొమ్మిది వేల ఐదు వందలకు సెట్ వస్తుంది. ఆల్రెడీ మనం వీడియో చేశాం కదా. ఇది మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ బాక్స్లో వస్తుందండి, అట్ట బాక్స్లో దీన్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత దీని లోపల బ్యాటరీ ఇవన్నీ ఫిట్ చేసి పంపిస్తాం. ఆల్రెడీ మీరు ఏం దానిలో ఫిట్ చేసుకునేది అవసరం లేదు. బ్యాటరీ మొత్తం లోపల ఫిట్టింగ్ అయి ఉంటుంది. సేమ్ ఇలా ఉంటుంది. మీరు ఇప్పుడు ఆన్ చేసి డైరెక్ట్ ఆన్ చేస్తే ఆన్ అవుతుంది మిషన్. ఈ టక్ టక్ సౌండ్ వస్తుంది చూడండి. ఇప్పుడు మిషన్ ఆన్ అయినట్టు. ఇక్కడ మీకు కొంచెం వెలుతురులో లైట్ కనిపిస్తలేదు, బ్లూ లైట్ వస్తుంది అనమాట. పల్స్ కొట్టుకుంటుంటుంది, టక్ టక్ సౌండ్ వస్తే మీకు ఆల్రెడీ కొట్టుకుంటుంది. తర్వాత వచ్చేసి మీరు చెక్ చేసుకోవాలనుకుంటే కూడా చిన్న వైర్ ఉంటుంది, దీనికి పెట్టి ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇది అలారం అండి. ఇప్పుడు అలారం బంద్ చేస్తున్నా. దానికి తగిలియకుండా కొంచెం దూరం పెట్టాలన్నమాట, అప్పుడే స్పార్క్ వస్తుంటుంది అనమాట. ఇప్పుడు మన మిషన్ ఓకే ఉన్నట్టు ఇలా స్పార్క్ వస్తే. తర్వాత వచ్చేసి సెకండ్ది అలారం స్విచ్. దీని మెయిన్ స్విచ్, మెయిన్ స్విచ్ పక్కన అలారం స్విచ్. అలారం చెక్ చేసుకోవాలనుకుంటే ఇలా చెక్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి twenty four twelve. Twenty four twelve అంటే solar wire. Twenty four twelve అంటే ట్వంటీ ఫోర్ వేసుకున్నాం అనుకోండి, మనకు డే నైట్ నడుస్తుంది. అంటే కొందరికి కోతుల ప్రాబ్లము అవి ఉన్నో లేదో ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకుంటారు. కొందరికేమో only night time night time వచ్చే జంతువుల ప్రాబ్లం ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే కొన్నిసారి పనులుండి చేనులకు పో పోగలుగుతారు, లేదంటే అవసరం లేదని పోకుండా ఉంటారు అనమాట. వాళ్ళ కోసం ఈ ట్వెల్వ్ ఆప్షన్. ఇప్పుడు solar పిన్ అనేది ఇది రాసి ఉంటుందండి, సైరన్, తర్వాత solar, దీని కింద పిన్ ఉంటుంది. ఈ solar పిన్ పెడితే మీకు పచ్చ లైట్ వస్తుంది. ఈ solar పెట్టినప్పుడు మాత్రమే ట్వంటీ ఫోర్ ట్వెల్వ్ పనిచేస్తుంది. ఈ ట్వెల్వ్ వేసుకుంటే బంద్ అయ్యి చూడండి పల్స్. అంటే ఈ ట్వెల్వ్ ఎప్పుడు ఆన్ అవుతుంది అంటే solar ప్లేట్ మీద ఎండ పోయినప్పుడు మిషన్ ఆన్ అవుతుంది రాత్రిపూట. అంటే ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అట్లా ఆన్ అవుతుంది. ఉదయం కూడా సిక్స్ థర్టీ సెవెన్కు ఆల్రెడీ ప్లేట్ మీద ఎండ పెడితే బంద్ అయిపోతుంది అనమాట. ఈ ట్వంటీ ఫోర్ ట్వెల్వ్ ఆప్షన్ అది. తర్వాత ఇది అలారం ఆప్షను, ఇది మెయిన్ స్విచ్. మనం ఏది వర్క్ చేసుకున్నా ఈ స్విచ్ బంద్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది అర్త్, ఈ గ్రీన్ వైర్ ఉన్నది అర్త్ అనమాట. వైర్ వైర్ చేంజ్ అర్త్. నేను ప్రతి ఒక్క మిషన్ బట్టి రాడ్ ఇస్తా అని చెప్పాను కదండి, అర్త్ రాడు. ఈ అర్త్కెళ్ళి తీసుకొచ్చి ఇట్లా మనకు క్లారిటీ కానీ మనం బ్లాక్ కలరు అర్త్కిచ్చుకోవాలి. బ్లాక్ కానీ బ్లూ కానీ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. అర్త్ వైరు మనం ఒక రెండు ఫీట్ల గుంత తీసి, ఒక గట్టిగా ఉన్న దగ్గరనే రెండు ఫీట్ల గుంత తీసి ఈ గుంతలో పెట్టుకొని ఈ నట్టుకి వైర్ టైట్ చేసుకోవాలి. అర్త్ ఎప్పుడు పచ్చిగా ఉండేటట్లు చూసుకోవాలి. మనం పచ్చిగా ఉండాలని పోయి బురదలో పెడితే అర్త్ రాదు. గట్టి భూమిలోనే పెట్టుకోవాలి, వాటర్ పోస్తుండాలి అప్పుడప్పుడు. ఇది మెయిన్ రాసి ఉంటుంది కింద ఫేస్ అర్త్ అని. ఇది మనం అర్త్కి ఇస్తాం కదండి, ఇది తీసుకుపోయి ఫేస్కి ఇవ్వాలన్నమాట. అంటే మనం ఆల్రెడీ చైన్కి లాగింటాం కదా, దానికి ఇవ్వాలి. మీకు పందుల ప్రాబ్లము, తర్వాత బరగొడ్ల ప్రాబ్లము, జింకల ప్రాబ్లం ఉంటే ఈ మిషన్ మాత్రం అర్త్ ఇవ్వాలి, ఈ ఫేసే ఇచ్చుకోవాలి మూడింటికి. ఒక వైర్ కట్టినా సరే, రెండు వైర్లు కట్టినా సరే, మూడు వైర్లు కట్టినా సరే. ఒకవేళ కోతుల ప్రాబ్లం ఉందంటే ఐదు వైర్లు ఇచ్చుకోవాలి, ఒకటి అర్త్ ఒకటి ఫేస్. అది ఎట్లా ఇవ్వాలనేది అది ఇంకో వీడియో కూడా ఉందండి, ఆ వీడియోలో చూడండి. ఎందుకంటే ఇది మళ్ళీ ఇది కంటిన్యూ అయితే మన ఫెన్స్ అయిపోతుంది. ఓన్లీ ఇన్స్టాల్ వీడియో ఇది. ఎట్లా ఫిట్ చేసుకోవాలి బాక్స్ టైప్ మిషన్, మూడో నెంబరు బాక్స్ టైప్ మిషన్ ఎట్లా ఫిట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొందరు స్టాండ్ తీసుకుంటారండి. స్టాండ్ లేని వాళ్ళకు ఇది పెట్టుకొని మీకు ప్లేట్ ఉంటుంది, ఏమైనా పెట్టుకోవచ్చు. స్టాండ్ తీసుకుంటే ఇట్లా వస్తుంది మొత్తం ఫిట్టింగ్. ఈ స్టాండ్ ఎట్లా ఫిట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ నట్లు బోలట్లు కూడా మొత్తం నేనే పంపిస్తానండి దీని దీని వెంబడి. ఇది ప్యానల్. ఈ ప్యానల్ కూడా మీకు డ్యామేజ్ కాకుండా కొంచెం బాక్స్లో థర్మకోల్ పెట్టి పంపిస్తాను. దాని గురించి ఏమి ఇబ్బంది లేకుండా మీకు పంపిస్తాను పార్సల్. ఆడికి వచ్చిన తర్వాత మీకు ఇట్లా హోల్స్ ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్ అని హోల్స్ ఉంటాయి. దానికి పట్టీలు పెట్టు, పట్టీలు ఇట్లా. తర్వాత వచ్చేసి ఇట్లా ఇట్లా వస్తాయి, హోల్స్ సెట్ అయిపోతాయి ఇవి. తర్వాత ఫస్ట్ ఇవి చిన్న నట్లు, ఈ చిన్న నట్లతోటి దీనిలోకి అన్ని పెట్టుకోవాలి. ఆరు నట్లు వస్తాయి, దీనిలో ఫిట్ చేసుకోవాలి. ఆరు నట్లు అంటే పైన నాలుగు నట్లు దీనికి దీనికి ఇట్లా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకొని దీనిని ఇది ఇట్లా వస్తుంది కదా, లేపి సేమ్ ఇట్లా ఫిట్ చేసుకోవాలన్నమాట. దీనికి సేమ్ ఇట్లా వస్తుంది. ఒకసారి కిందకి వెళ్ళి సేమ్ అట్లా అట్లా ఫిట్ చేసిన తర్వాత దీన్ని లేపి దీనికి సెట్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఆరు నట్లు దీనికి వస్తాయి. దీనికి ఫిట్ చేసిన తర్వాత దీనికి ఈ నట్లు వస్తాయి అన్నమాట. దీనికి నాలుగు హోల్స్ ఉంటాయి, ఈ నట్లు దీనికి వస్తాయి. నాలుగు హోల్స్ సెట్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ రెండు క్లాంప్లకు ఒక పట్టి ఇస్తానండి.
ఇట్లా పట్టిస్తాను. ఈ పట్టి పెట్టుకొని ఇవి ఫిట్ చేసుకోవాలి. దీనికి ఒక సైడ్ మీరు నట్టు ఫిట్ చేసుకొని ఇంకో సైడ్ తాళం వేసుకున్నా నడుస్తుంది. దీనికి బంధం అంటే ఎక్కడ పోకుండా, ఎవరు ఎత్తుకోపోకుండా. స్టాండ్ ఫిట్టింగ్ ఇలా ఈజీ ఉంటుంది. ఇది జస్ట్ నేను భూమి మీద నిలబెట్టినా కాబట్టి మీకు హైట్ ఎక్కువైంది. ఒక ఫీటు మనం గుంతలు పాతుకుంటాం కాబట్టి ఒక ఫీట్ లోపలికి పోతాం అనమాట. స్టాండ్ ఫిట్టింగ్ ఇట్లా. ఒకవేళ స్టాండ్ మీరు ఫీ తీసుకోకుండా సరే, ఇది ఏంటంటే స్ట్రేట్ పెట్టకుండా జస్ట్ నైంటీ డిగ్రీస్లో ఫిట్ చేసుకోవాలి. ఎండ మంచిది తగులుతుంది. అంతే అండి, ఈజీ ఫిట్టింగ్ ఉంటుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా నాకు వాట్సాప్లో నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను ఎంబడే మీకు రెస్పాండ్ అవుతాను. ఫోన్లో మాట్లాడడం కన్నా మీకు వాయిస్ మెసేజ్ పెడితే మీకు ఇంకా క్లియర్ అర్థమవుతుంది. ఇదండి మనకు మూడో నెంబరు బాక్స్ టైప్ ఫిట్టింగ్ ఈ మాదిరి వస్తుంది. మీరు కంప్లీట్ ఫినిషింగ్ ఎట్లా చేసుకోవాలి అనుకుంటే కూడా నాది వీడియో వీడియో ఉంది, మీరు నాకు మెసేజ్ పెట్టినా ఆ వీడియో కూడా పంపిస్తాను నేను. ఇది మొత్తం మీరు ఇట్లా బాక్స్ ఫిట్ చేసుకున్న తర్వాత మీకు లాక్ పడాలనుకుంటే ఇట్లా ఇట్లా లోపలికి వెళ్ళి తీసుకోకూడదు. దీనికి ఆల్రెడీ కింద హోల్ ఉంటుంది, ఇట్లా హోల్ దీంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత మనం ఇట్లా లాక్ ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా దీనికి లోపలికి వెళ్ళి తీసుకోవాలి solar పిన్. ఇది సెన్సిటివిటీ అండి. ఇది మీకు సెన్సిటివిటీ అంటే సెన్సిటివ్ అంటే మనం సెన్సిటివ్ ఉంటాం అట్లా అని చెప్తారు చూడండి, అట్లా పనిచేస్తుంది. ఇది ఆరు మీద ఉందనుకోండి, మీరు పర్ఫెక్ట్ ఫినిషింగ్ అసలు ఏం టచ్ కాకుండా, అంటే ఇన్సులేటర్లు కట్టుకొని ఏ మాత్రం చిన్న ఇంత ఏం లేకుండా పర్ఫెక్ట్ చేసుకుంటే ఆరు మీద పెట్టినా అలారం రాదు. కాబట్టి ఆరు మీద మీరు ఎంత ఉన్నా ఏదో చిన్న మిస్టేక్స్ లేదంటే కొంచెం తేమ ఉండడం అట్లా జరుగుతాయి కాబట్టి మనం మూడు మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఆరు మీద పెట్టుకుంటే మీరు చిన్న చిన్న గడ్డి పూసలు తగిలినా మీకు అలారం వస్తుంది. అది మీకు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంటుంది కాబట్టి మూడు మీద పెట్టుకోండి. మూడు మీద పెట్టుకున్నా మీకు అలారం వచ్చింది అనుకోండి, ఇట్లా షార్ట్ చేస్తే అలారం వస్తుంది, అంటే మీకు తగిలినా అలారం వస్తుంది. అట్లా మూడు మీద పెట్టినా మనకు అలారం వచ్చింది అనుకోండి, సరే రాత్రిపూట అయింది చెక్ చేసుకునే టైం లేదు, కనీసం రెండు మీద పెట్టుకొని కూడా నడుపు నడిపించుకోవచ్చు. ఇది ఓన్లీ సెన్సిటివిటీ, మనకు అలారం కోసం పనిచేసేదే. మనం ఇది బంద్ చేసి కూడా నడిపించుకోవచ్చు. కాకపోతే ఫుల్ ఎర్త్ అయితే మనకు బ్యాటరీ దిగిపోతుంది కాబట్టి కంపల్సరీ ఎర్త్ రాకుండా సైరన్ రాకుండా చెక్ చేసుకోవాలన్నమాట. ఈ మిషన్లో మనం ఏంటంటే అర్థింగ్ మంచిగా ఇచ్చుకోవాలి. తర్వాత మీరు ఏ మిషన్ తీసుకున్నా సరే అర్థింగ్ మంచిగా ఇచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి ఫినిషింగ్, సో మనం కట్టుకునే ఫినిషింగ్ చాలా నీట్గా చేసుకోవాలి. మీరు రెండో నెంబర్ తీసుకున్నా సరే, నాలుగో నెంబర్ తీసుకున్నా సరే, ఏడో నెంబర్ తీసుకున్నా సరే, మీరు పర్ఫార్మెన్స్ మంచిగా ఉండాలనుకుంటే మాత్రం అర్థింగ్ మంచిగా ఉండాలి, ఫినిషింగ్ మంచిగా చేసుకోవాలి. ఈ సెన్సిటివిటీ గురించి చెప్పాను కదండి, మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ మీరు మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఆరు మీద పెట్టినాం అనుకోండి, మీరు పర్ఫెక్ట్ చేసుకుంటే అలారం రాదు. అయినా సరే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, ఏదో మూడు మీద పెట్టుకున్నా అలారం రాలేదనుకున్నా మీకు ఓకే, మంచి పర్లేదు మంచిగానే చేసుకున్నట్టు.
ఇంకా రెండు మీద ఒక్కటి మీద కూడా వస్తుంది అలారం అనుకుంటే ఇట్లా కంపల్సరీ ఫినిషింగ్లో ఏదో ప్రాబ్లం ఉంటుంది, చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ అర్థం ఏంటది చెక్ చేసుకోవాలి. కొందరు రైతులు ఫోన్ చేస్తున్నారు, గడ్డి పూస వేస్తే రాలే అది అంటే, మీకు భూమి అర్థ అయితేనే అలారం వస్తుంది. అలారం సిస్టమ్ అనేది అదే.